హాయ్ అండి, welcome back to Mona's kitchen and more. చూడండి, ఇక్కడ ఏంటి శారీస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? సో కొంతమందికి అయితే తెలుసు నేను శారీస్ బిజినెస్ చేస్తానని. అందుకనే ఏం చేస్తున్నానంటే ఇందులో కూడా మోనాస్ కిచెన్లో కూడా ఇది అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. సో ఈ శారీ చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, సాటిన్ బార్డర్ వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ ఏం చూపించట్లేదు దీంట్లో, చూద్దాం రిజల్ట్ ఎట్లా ఉంటుందో దాన్ని బట్టి అప్లోడ్ చేద్దాము శారీస్ అన్నట్టయితే. ఆఫ్లైన్లోనే అయితే నేను చేస్తూ ఉంటాను, తెలిసిన వాళ్ళే కొంతమంది తీసుకుంటుంటారు, కొంచెమే తెస్తాను, ఆ కొంచెమే నేను సేల్ చేసుకుంటూ ఉంటాను అన్నట్టు. సో ఇప్పుడైతే ఐడియా వచ్చింది, సో ఇలా పెడదాము. యాక్చువల్గా ఫస్ట్ అనుకున్న వేరే ఛానల్ పెట్టి దాంట్లో ఏమన్నా పెడదామా, ఉట్టి శారీస్కి సంబంధించింది అంటే బిజినెస్కి సంబంధించింది అని. మళ్ళీ అనిపించింది ఎందుకు అంత టైం కూడా లేదు అని చెప్పేసి దీంట్లోనే మోనాస్ కిచెన్స్లోనే ఇదే ఛానల్లో అయితే పెడుతున్నా, అప్లోడ్ చేస్తున్నా. ఒక 2-3 శారీస్ ఒకటి చూపిస్తాను అంతే, అన్నీ కూడా చూపించట్లేదు. ఇదిగోండి, ఇది సాటన్, మధ్యలో సాటన్ స్ట్రైప్స్ లాగా వచ్చాయి. క్లాత్ అయితే సూపర్ ఉంది క్లాత్. దీని రేటు అదంతా కూడా నేను వాట్సాప్ నంబర్ అయితే ఒకటి ఇస్తాను. మీకు నిజంగానే కావాలి అని అనుకుంటే వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ పెట్టండి, ఫోన్ చేయకుండా. దాంట్లో మనము మాట్లాడదాము. సో ఎంతో కొంత మాట్లాడుకొని తీసుకుందరు కానీ శారీస్ అయితే, ఎందుకంటే ఎక్కువ లేవు కాబట్టి. సో మంచి క్వాలిటీ అండి, క్వాలిటీకి అయితే అస్సలు తీసి పడేయడానికే లేదు, అంత మంచి క్వాలిటీ. సో ఈ గ్రీన్ చూపిస్తున్నాను కదా, ఈ గ్రీన్లోనే ఇంకొక రెడ్ కూడా ఉన్నది, 2 కలర్స్ ఉన్నాయి దీంట్లో అదన్నట్టు. సో ఇదేంటిది అని అంటే మనకు డే అంతా కూడా ఏదన్నా చేసుకునే దానికన్నా ఇలాంటి జాబ్ కూడా పార్ట్ టైం లాగా జాబ్ చేస్తూ డే టైంలో ఇది కూడా సైడ్ బిజినెస్ లాగా పెట్టుకుందాము అన్న ఆలోచన అయితే వచ్చింది, వచ్చే చేస్తున్నా నేను. సో చూద్దాం ఎట్లా ఏమన్నా దేవుడు కరుణించి ఏమన్నా వర్కౌట్ అయితే మంచిగానే కదా అన్నట్టు అప్లోడ్ అయితే చేసేస్తున్నాను. సో ఇవైతే టాప్స్, మంచి రేట్ టాప్స్, చాలా తక్కువ రేట్ టాప్స్. మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, నేను చెప్తాను దీని ప్రైస్ ఏంటిదో. పింక్ కలర్లో ఉంది, సైడ్కి స్లిట్ వచ్చింది. ఇది XL size. ఇందులోనే కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తున్నాను, ఇదే వీడియోలో చూపిస్తున్నాను కలర్స్ కూడా. అదన్నట్టు ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే రోజు రెసిపీస్ వ్లాగ్స్ తీసి తీసి ఈరోజు ఇట్లా ఐడియా వచ్చింది, ఇది పెట్టి చూద్దాం ఈ వీడియో అయితే. ఎప్పుడో తీసాను ఊరికేనే, ఇది ఎప్పటి నుంచో చేస్తున్నాను బిజినెస్ అయితే, కానీ వీడియో అయితే కూడా తీసి ఎప్పుడో తీసాను, సరే పెట్టి చూద్దాం అని చెప్పేసి అయితే వెయ్యడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే మటుకు తప్పకుండా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి, తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరే అంటారు, అబ్బా ఇంత తక్కువ రేటుకి ఇంత మంచి క్వాలిటీ అని. మనం షోరూమ్స్కి వెళ్తే ఏంటంటే షోరూమ్స్లో వాడు షోరూము, ఎలక్ట్రిసిటీ బిల్లు అన్నీ వేసుకొని మనకు 100 రూపాయలది 500లకు వస్తుంది. ఇలాంటి ప్లేస్లో కొనుక్కుంటే ఏమవుతుందంటే మీకు 100 రూపాయలకు 150 130కో వచ్చేస్తుంది. ఓకేనా? అదన్నట్టు మ్యాటర్. సో వీడియో చూసినందుకు thank you so much. Bye bye.